ఎందుకంటే రాజకీయంగా మాత్రము బీసీలు చాలా వెనుకబడి ఉన్నారు. ఐదు సంవత్సరాల నుండి బీసీలు చాలా వెనుకబడిన రాజకీయానికి ఇంతటితో ముగిస్తున్నాను.
ద్వారా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ ఇస్తే బాగుంటుందని.
ఈ డెడికేటెడ్ కమిషనర్ గవర్నమెంట్ రెండు వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు. డెడికేటెడ్ కమిషనర్ వారి యొక్క పరిధి ఏంటంటే ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము, వార్డు వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, తర్వాత మండల స్థాయిగా, జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వారు గైడ్లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇది ఐదో జిల్లా, ఇది మహబూబ్ నగరు. దీనికంటే ముందు నల్గొండ, కరీంనగరు, హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది. ఈ ఐదు జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది. దీనికంటే ముందు పాత బీసీ కమిషను మిగతా ఐదు జిల్లాలు వారు టూర్ చేసినారు. వారు సేకరించిన డేటా, ఇన్ఫర్మేషన్, రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నది. అయితే ఇది ఎందుకంటే హైకోర్టు లోపల గవర్నమెంట్ ఎయిత్ లోపల ఈ రిజర్వేషన్స్ గురించి ఫైనలైజ్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పినారు. కాబట్టి ఈ నివేదిక అంత లోపల ఇస్తే అవును, ఎందుకంటే హైకో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా ఈ బీసీ రిజర్వేషన్ స్థానికత వాళ్ళకి ఇవ్వాలంటే ఒకటి డెడికేటెడ్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేయాలి. అది మొన్న హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా బీసీ కమిషన్ కాదు సపరేట్గా ఉండాలని చెప్పి వాళ్ళు ఆదేశాలు ఇచ్చినారు హైకోర్టు. దాని ఆదేశాలు అనుకుని ఈసారి ఇది కాన్స్టిట్యూట్ చేసినారు. బీసీ కమిషన్ రికమెండేషన్ ప్రకారంగానే బీసీస్కు రిజర్వేషన్ దీనికి స్థానికత ఎలక్షన్స్లో వాళ్ళు పొందుపరచాలి.